రైతులు చాలా చాలా ప్రశ్నలు అయితే అడుగుతూ ఉన్నారు. ఇంగువ అనేది ఆర్గానిక్, అది ఆర్గానిక్ అన్నట్టు ఇంగువ. అది ఇప్పుడు గత 3-4 సంవత్సరాల నుంచి అయితే చాలామంది రైతులు వాడుతూ మంచి ఫలితాలను అయితే ఆశిస్తున్నారు. దానివల్ల వాడడం వల్ల ప్రయోజనాలు ఏంటంటే, ఆర్గానిక్ ఇంగువ మనకు భూమి అనేది రసాయనిక చర్యలకు అంటే కెమికల్స్ వాడడం వల్ల భూమి అనేది దాని యొక్క జీవసత్వాలను అయితే కోల్పోతుంది. ఇప్పుడు ఆర్గానిక్ ఇంగువ వాడడం వల్ల దాని యొక్క జవసత్వ పెరుగుతుంది, భూమి యొక్క జవసత్వం. అదేవిధంగా మొక్క కూడా దృఢంగా ఇమ్యూనిటీ పవరు పెరుగుతుంది. అదేవిధంగా గ్రోత్ యాక్సిలేటర్గా కూడా పనిచేస్తుంది. అంటే ఇంగువగా సార్ ఎక్కడైనా ఇంగువ తెచ్చుకుంటాం, ఏదైనా వాడతామని చాలామంది రైతులు అంటూ ఉంటారు. అలాంటి ఇంగువలు కాదండి, ఎక్కడ దొరికిన ఇంగువలు అవి పనిచేయవు. మీరు ఇంగువ అనేది 90% బయట మార్కెట్లో దొరికే అయితే నాసిరకం ఉంటవి, మంచి ఫలితాన్ని అయితే ఇవ్వలేవు. కావున ఇప్పుడు మన దగ్గర వాడుతున్న రైతులైతే చాలామంది కూడా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ తోటలు మంచిగా ఉన్నవి, అదేవిధంగా అధిక దిగుబడిని కూడా సాధిస్తూ ఉన్నారు. కాబట్టి అలాంటి ఇంగువని వాడితే చాలా బాగుంటుంది. అదేవిధంగా మొక్క పెట్టినప్పటి నుంచి మేము ఇంగువ వాడచ్చు అంటే, మీరు మొక్క పెట్టిన 10 రోజుల నుంచి, నాటిన 10 రోజుల నుంచి మీరు ఇంగువనైతే వాడుకోవచ్చును. అదేవిధంగా స్ప్రేయింగ్కి మాత్రం ఒక 30 రోజులకి స్ప్రేయింగ్ చేస్తే మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. అది ఏ విధంగా వాడాలి, ఎలా వాడాలి, ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ ఉన్నవి, చూడండి. చూస్తే ఏ విధంగా వాడాలో కూడా మీకు అంత అనేది ఐడియా వస్తుంది. మనం వాడే రెండు విధానాలు కూడా, మొక్కలకు వేరు దగ్గర పోసుకునేది ఓన్లీ ఇంగువ వాటర్ మాత్రమే. పైన స్ప్రేయింగ్కి మాత్రమే మీరు ఇంగువతో పాటు పసుపు, గోమూత్రము, పులిసిన పెరుగు, ఇంగువ వాటర్ కలిపి స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది. కొంతమంది రైతులు ఏంటంటే పైన ఏదైతే ఇంగువ, పసుపు, గోమూత్రము, పులిసిన పెరుగు, నీళ్ళు ఇవి వాడుతున్నారో సేమ్ కింద కూడా మొక్కలకు పోసుకోవడం కూడా అదే విధంగా చేస్తున్నారు. అది కాదండి, మనం ఆల్రెడీ మనం ఛానల్లో ఉన్నవి అవి వీడియోలు అన్నీ చూడండి ఒకసారి. చూస్తే వాడే విధానం అవగాహన వస్తుంది. పూర్తిగా వీడియోని చూసి మాత్రమే వాడండి. అదేవిధంగా మన ఛానల్లోనే జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, ఇంగువ వాడే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కూడా ఉంది. అవి జాగ్రత్తలు కూడా పాటించండి. పాటించకుంటే మంచి రిజల్ట్ అనేది రాదు. కాబట్టి ఈ ఇంగువ అనేది వాడే ముందు మన తోటలకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చూడండి. అది ఆ వీడియో ఉంది, ఇన్ the లైవ్లోనే ఉంటుంది మనకు. లైవ్ వీడియో మన యూట్యూబ్లో మన raithupanta ఛానల్లో లైవ్ సెక్షన్స్కి వెళ్తే మనకు అక్కడ లైవ్ సెక్షన్లో ఏమి మనం వాడేటానికి తీసుకోవాల్సిన 10 జాగ్రత్తలు అనే వీడియో ఉంటుంది. ఆ జాగ్రత్తలు ఏంటో చూడండి. అవి వీడియో చూసినాకనే వాడండి. చూస్తే ఏంటంటే మీరు మళ్ళీ మిస్టేక్స్ చేయకుండా ఉంటుంది. మీరు ఏదైతే దీని బెనిఫిట్ ఏదైతే ఉందో తోటలకు వాడే ఇంగువ ద్వారా వచ్చే బెనిఫిట్స్ 100% మీరు ఆ బెనిఫిట్ అనేది మొక్కలకు అందుతుంది అన్నట్టు. పెరుగు కూడా వాడేటందుకు సార్ నా దగ్గర బకెట్ పెరుగుంది, నా తాన ప్యాకెట్ పెరుగులు ఉన్నాయి సార్ అంటారు. అలా కాదండి, ప్యాకెట్ పెరుగు బకెట్ పెరుగుల్లో ఆల్రెడీ అది ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు. దానివల్ల దాంట్లో ఉండే బ్యాక్టీరియా లాంతో బ్యాసిల్లస్ అనే బ్యాక్టీరియా అనేది ఉండదు, చనిపోతుంది. కాబట్టి మనకు ఎలాంటి ప్రయోజనం ఉండదు అది వాడితే. మజ్జిగలా చేసుకోవడానికి మీరే తీసుకోండి. బర్రె, నాటు బర్రె కానీ నాటు ఆవు కానీ, లేకుంటే మీకు ఇంకా అందుబాటులో లేకుంటే జెర్సీ ఆవు కానీ బర్రె కానీ ఏదైనా మీరే సొంతంగా ఆ పాలను తీసుకొని మీరే తోడు పెట్టుకొని చేసుకోండి. దానివల్ల మనకు ప్రయోజనం అయితే ఉంటుందన్నట్టు. పసుపు అంటే కొంతమంది సార్ నేను ఆర్గానిక్ పసుపు తీసుకుంటాను, ఇంట్లో ఉన్నది ఇష్టం అండి. మీరు మీ సొంతంగా పసుపు కొమ్ములు తెచ్చి దంచుకొని పౌడర్ చేసుకొని వాడుకోవచ్చు. లేదు ఆల్రెడీ ఉంది మా దగ్గర, సో వాడండి, అట్లయినా పర్వాలేదు. కానీ చూసుకోండి, కొద్దిగా ప్యూరిటీగా ఉన్నదే వాడడానికి ప్రయత్నం చేయండి. అది అందుబాటులో ఉంటుంది అందరి రైతులకు కూడా, అది తెచ్చుకొని మీరు వాడుకోవచ్చు. అదేవిధంగా కొంతమంది అంటున్నారు రైతులు, ఏ దశలో వాడాలి సార్ అంటారు. ఏ దశలో అయినా వాడుకోవచ్చండి. ఇంగువ అనేది మీరు ఏ దశలో నాటుకున్న 10 రోజుల నుంచి ఏ స్టేజ్లో అయినా, ఆ తోటను తీసేసే వరకు ఏ స్టేజ్లో అయినా కూడా మీరు వాడుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి దుష్ప్రయోజనం అయితే ఉండదు ఏ స్టేజ్ వల్ల కూడా. దీనివల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి అనేసి ఆల్రెడీ వీడియో కూడా చేసి ఉన్నది, ఆల్రెడీ ఒకసారి చూడండి వీడియోలో. అదేవిధంగా పూల తోటలకు వాడుకోవచ్చా అంటే పూల తోటలకు వాడుకోవచ్చు, పండ్ల తోటలకు అంటే పండ్ల తోటలకు వాడుకోవచ్చు, అదేవిధంగా వాడుకోవచ్చు, ప్రతి దానికి పంటలకు కూడా వాడుకోవచ్చు. ఏవైతే భూమిలో కాసే పదార్థం అంటే వేరుశనగ, క్యారెట్, బీట్రూట్ లాంటివి మీరు మొక్క దగ్గర పోసుకోకూడదు, కానీ స్ప్రేయింగ్ అయితే అన్నిటికీ వాడుకోవచ్చును. ఉల్లిగడ్డ కూడా కింద పోసుకోరాదు, పైన స్ప్రేయింగ్ చేసుకోవచ్చును. సో ఇలాంటి ప్రయోజనాలు అయితే ఉన్నాయి. మన రైతులు కూడా చాలామంది దాన్ని స్ప్రేయింగ్ వాడినారు. కొన్ని వీడియోలు కూడా మీకు ఇందులో లభిస్తాయి మన ఛానల్లో చూసుకున్నట్లయితే.
చాలామంది రైతులు వాడి దాని యొక్క ఫలితాన్ని చూసి మాత్రం రెఫర్ చేస్తూ ఉన్నారు వేరే రైతులకు కూడా. ఆ రైతులు తీసుకొని వాడుతూ ఉన్నారు. అదేవిధంగా ఇద్దరు ముగ్గురు రైతులు తీసుకొని కూడా వాడుతూ ఉన్నారు. ఇప్పుడు గత 4 సంవత్సరాల నుంచి మనం పంపిస్తున్నాం, ప్రతి రైతుకి పంపిస్తున్న వాడుతున్నారు, మంచి రిజల్ట్. ఎక్కువ శాతం ఏమవుతుందంటే వంకాయ తోటలకు వాడతారు. ఎందుకంటే వంకాయ నాటిన వారం 10 రోజుల నుంచి కానీ, నాటిన అయినాక అది కాతకొచ్చి పూతకొచ్చి కాతకొచ్చి స్టార్ట్ అయినాక క్రాపు అది ఎండింగ్ దశలో అంటే తీసే దశ వరకు అది ఎన్ని రోజులైనా క్రాప్ ఇవ్వని, ఏ స్టేజ్లో అయినా దానికి ఖచ్చితంగా కొమ్మ తెగులు కానీ కాయపుచ్చు కానీ ఏదో ఒక దశలో అటాక్ అవుతుంది. సరైన నివారణ చర్యలు, సరైన జాగ్రత్తలు తీసుకోనట్లయితే ఖచ్చితంగా వేరుకుళ్ళు కానీ, కాండం తొలుచు పురుగు కానీ, లేదంటే కాయ తొలుచు పురుగు కానీ ఖచ్చితంగా ఏదో ఒక దశలో స్టేజ్లో అనేది అటాక్ అవుతుంది. అది కాకుండా ఉండాలంటే ప్రతిదీ కూడా మనం ముందు నుంచే జాగ్రత్త వహించాలి, రాకుండా నివారణ చర్యలు తీసుకోవాలి. అది ఏ విధంగా తీసుకోవాలి అంటే ఆల్రెడీ మనం చెప్పున్నాము, ఇంగువతో పాటు ఇంగువ వాడుతూ పోతూ ఉంటే మంచి ప్రయోజనాలు అవుతుంటాయి, అటాక్ కాకుండా ఉంటుంది. ఏదైనా దశలో దోమ కూడా అటాక్ అవుతుంది, పచ్చదోమ తెల్లదోమ అనేది. ఆ దోమల వల్ల కూడా రసం పీలుస్తూ ఉంటాయి ఆ తోటకి, ఏదైనా తోటలకి. ఆ పీల్చడం వల్ల అది కొద్దిగా మనకు పూతకాత అనేది ఎఫెక్ట్ పడుతుంది ఈల్డ్ మీద. అందువల్ల ఈగ ఇప్పుడు పచ్చదోమ, తెల్లదోమ, అదేవిధంగా త్రిప్స్ అనేవి అటాక్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ కాకుండా ఒకవేళ అటాక్ అయిన దశలో స్టార్టింగ్ దశలో చూసుకున్నట్లయితే మీరు ఏవైతే కొమ్మ తెగులు కానీ స్టార్టింగ్లో అక్కడక్కడ అబ్జర్వ్ చేస్తే 5% 10% ఉన్నట్లయితే మీరు ఏం చేస్తారంటే ఆ కొమ్మలని త్రుంచి పక్కన కొద్దిగా దూరంగా గొయ్యి తీసి పాతి పెట్టడం, లేకుంటే వాటిని కాల్చడం అన్న చేయండి. ఎందుకంటే చాలా కొంతమంది రైతులు పక్కన పడేస్తూ ఉంటారు. మళ్ళీ ఏమైతే అక్కడున్న క్రిమి కీటకాలు ఏవైతే ఉన్నాయో కాండం తొలుచు పురుగు కీటకాలు మళ్ళీ అటాక్ అవుతూ ఉంటాయి, మళ్ళీ మళ్ళీ వచ్చి మళ్ళీ చేనుపై దాడి చేస్తూ ఉంటాయి. సో అలాంటి తప్పులు అయితే చేయకండి రైతులారా. మీరేం చేస్తారంటే ఈ పద్ధతిని పాటించండి. చాలా వరకు ప్రతిరోజు గమనిస్తూ మీకు తోటలో ఏదైనా తేడా, ఏదైనా పురుగు వస్తుంది అని స్టార్టింగ్ దశలో, ప్రారంభ దశలో తీసుకున్నట్లయితే దాన్ని కంట్రోల్ చేయడం, మట్టు పెట్టడం చాలా ఈజీ అవుతుంది. కొంతమంది రైతులు తగ్గుతుందిలే అనేసి ఏదో ఒక కెమికల్స్ వాడుకుంటూ దాన్ని ప్రయోగాత్మకంగా చేస్తూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే 5-10% ఉన్న క్రిమి కీటకాలు ఏవైతే ఉన్నవో ఆ పంటను నాశనం చేసే సూక్ష్మజీవులు కానీ, క్రిమి కీటకాలు కానీ ఇవన్నీ కూడా 80, 90, 100% వరకు వస్తుంటాయి. 100% వరకు వచ్చినాయి అంటే దాన్ని కంట్రోల్ చేయడం, మట్టు పెట్టడం చాలా కష్టమవుతుంది. దానికి రోజు మనకు ఏదో ఒక నివారణ చేయలేని మందులు వాడుతూ ఉండాలి. కానీ అది వాడిన 1-2 రోజులే మనకు కనిపిస్తుంది ఎఫెక్ట్, తర్వాత పోతూ ఉంది. కాబట్టి దాని ఉధృతి ఎక్కువైనాక కంట్రోల్ చేయడం చాలా కష్టమవుతుంది. కంట్రోల్కి వస్తుంది, బట్ టైం పడుతుంది, శ్రమతో కూడుకున్నది, ఖర్చుతో కూడుకున్నది. అలా కాకుండా ముందు నుంచే తగినంత జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మనకు రైతు నష్టపోయే అవకాశం అనేది ఉండదన్నట్టు. ఎప్పుడు మన క్రాప్ కూడా ఎప్పుడు ఏ స్టేజ్లో వేస్తే, ఏ కాలంలో వేస్తే మనకు ఎక్కువ రాబడి, ఆదాయం ఎప్పుడు ఎక్కువ ఉంటుంది అని కూడా రైతులు అనేవాళ్ళు తెలుసుకోవాలి. అదేవిధంగా మెయిన్ క్రాప్ ఈల్డ్ రాకపోవడానికి కారణం విత్తనాలు. విత్తనం అనేది కరెక్ట్గా చూసుకోవాలి రైతులు. ఆ విత్తనం ఆ ఏరియాలో, మీ ఏరియా ఎక్కడ ఉందో ఆ ఏరియాలో ఏ విత్తనాలు మంచిగా శ్రేష్టంగా పండుతున్నాయి, ఏ విత్తనాలు క్రాప్ ఈల్డ్ ఎక్కువగా ఇస్తుంది, అదేవిధంగా ఆ ఏరియాలో సేల్ ఎట్లుంది అంటే మీరు మార్కెట్ చేయడానికి ఇబ్బంది అయితే ఇప్పుడు మీరు ఒక రకం పంట వేస్తే అక్కడ అదే రకం పంట కాయగూరలు ఏవైతే కొనడానికి మార్కెట్లో అనువుగా పోతాయో అవి తీసుకొని పండించాల్సి ఉంటుంది. వంకాయల 2-3 రకాలు ఉన్నాయి. అది మీకు ఏ రకము, పర్పుల్ కలర్ ఉంది, పసుపు కలర్, పచ్చ కలర్ ఉంది, అదేవిధంగా గుత్తి వంకాయ, పొడుగు వంకాయ ఉంటుంది. అంటే మీకు ఏ రకంగా మీ ఏరియాలో ఉన్నదో వంకాయ అనేది అది మాత్రమే మీరు పండించాల్సి ఉంటుంది. అది కాకుండా మీరు మీ దిక్కు మార్కెట్ లేని కూరగాయనైతే వంకాయలు పండిస్తే దాన్ని మార్కెట్ చేసుకోవడం చాలా కష్టమవుతుంది. చాలామంది రైతులు కూడా ఆ ఏరియాలో మార్కెట్లో ఏది ఎక్కువగా సేల్ అవుతుందో తెలుసుకోవాలి, ఆ ఏరియాలో ఏది ఎక్కువ దిగుబడి ఇస్తుందో తెలుసుకోవాలి, అప్పుడు ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకోవాలి, ఎంత విస్తీర్ణంలో పెట్టాలనో తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకున్న తర్వాతనే దిగాలి, ఆ క్రాప్ వేయడానికి సిద్ధంగా ఉండాలి. అదేవిధంగా మీకు ఇంకా అవగాహన రాకుంటే కృషి విజ్ఞాన కేంద్రాన్ని కానీ, అగ్రికల్చర్ ఆఫీసర్స్ ప్రతి మండలంలో ఉంటారు, ప్రతి జిల్లాలో కూడా మీకు కృషి విజ్ఞాన కేంద్రం మీ దగ్గరలో ఎక్కడ ఉన్నా కూడా అక్కడ పోతే మీకు ఆ సైంటిస్టులు అనేవాళ్ళు, శాస్త్రవేత్తలు మీకు దానికి సంబంధించింది మొత్తం వివరంగా చెప్పి ఏ పంటలు వేసుకోవాలి, ఎంత ఖర్చు వస్తుంది, ఏ విధంగా చేసుకోవాలో కూడా చాలా వివరంగా అయితే మీకు సహాయం చేసి చెప్తారు ఆ శాస్త్రవేత్తలు. కాబట్టి రైతులందరూ కూడా మీ దగ్గరలో ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్లను కానీ మండలం స్థాయిలో లేదా జిల్లా స్థాయిలో మీకు కృషి విజ్ఞాన కేంద్రాలు దగ్గరలో ఎక్కడున్నాయో మీరు అప్రోచ్ అవుతే, కలిస్తే, వాళ్ళ యొక్క సలహాలు సూచనలు పాటిస్తే మీకైతే చాలా చాలా బెనిఫిట్ అయితే జరుగుతుంది.
అప్పుడు మీ యొక్క చేసే పంట అనేది నష్టపోకుండా మంచి దిగుబడి, మంచి ఆదాయాన్ని అయితే పొందుతారు రైతు. అప్పుడే రైతే రాజు అనొచ్చు. ఆ విధంగా ఇవన్నీ తగినన్ని సూచనలు, సలహాలతో పాటిస్తూ మంచిగా వ్యవసాయం చేసినట్లయితే మంచి దిగుబడి అయితే పొందవచ్చు అన్నట్టు. లోకల్లో కూడా మార్కెట్ ఉంటే ఆ లోకల్లో మీకు వీలైతే రైతులకి మీరే స్వయంగా మార్కెట్ చేసుకుంటే ఇంకా దళారులకు, మధ్యవర్తులకు ఇచ్చేది లేకుండా మీరే మంచిగా ఆదాయాన్ని పొందొచ్చు. కానీ రైతులకు ఎక్కువగా చాలా చాలా బిజీ ఉంటారు. ఎందుకంటే వ్యవసాయ పనులు అలా ఉంటాయి. అవి కాకుండా బర్రెలు, గొర్రెలు ఇంకా ఏయో దానికి అనుబంధంగా ఉంటాయి ఇంకా రైతులకి. కాబట్టి మార్కెట్ చేసుకోవడం చాలా కష్టం అవుతుంది. రైతు అనేవాడు కూరగాయలు పండించాలి, మార్కెట్ రావాలి, ఆ దళారులకు, మధ్యవర్తులకు ఒకేసారి లంసంగా ఇచ్చేసేయాలి, 10 రూపాయలు అటు ఇటు అన్నట్టు తొందరగా చేసుకొని మళ్ళీ వ్యవసాయానికి వెళ్ళిపోవాలి రైతు. ఆ విధంగా ఉంటుంది కాబట్టి పరిస్థితి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ దళారులనే కానీ అక్కడ ఏదో మంచిగా కొద్దిగా 10 రూపాయలు ఎక్కువ ఏది ఇస్తారో, ఎవరిస్తారో కొద్దిగా తెలుసుకోండి. ఒకరోజు తెలుసుకొని నమ్మకమైన వ్యక్తికి మాత్రమే, గిట్టుబాటు ధర ఇచ్చే వ్యక్తిని మాత్రమే, అక్కడున్న మార్కెట్లో వ్యక్తిని అప్రోచ్ అయ్యి కలిసి అతనికే అమ్మడం ద్వారా మీరు ఒక ఇంకా నష్టపోకుండా కొద్దిగా మీరు బయటపడవచ్చు అన్నట్టు రైతులు. ఇలాంటి అవగాహన విషయాలు తెలుసుకోవాలి. అదేవిధంగా మీ దగ్గరలో ఎక్కడైనా కూడా ఉన్నట్లయితే మార్కెట్ కొద్దిగా పెద్ద మార్కెట్, ఇంకా అక్కడ పోతే మీరు కొద్దిగా 10 రూపాయలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది రైతులకి. అలా చూసుకొని కూడా మీరు అప్రోచ్ అయితే బాగుంటుంది అన్నట్టు. రైతు అనేవాడు చాలా శ్రమిస్తాడు, కష్టపడతాడు. వర్షం వచ్చినా రాకున్నా పంట పండుతుందా పండదా అనేది తెలియదు. అయినా కూడా ఆశగా విత్తనాలు వేసి, ఆశగా వర్షాన్ని గురించి ఎదురు చూస్తే, ఆశగా క్రాప్ పంట వచ్చి దిగుబడి వచ్చి ఆదాయం వస్తుంది అనేసి చూస్తూ ఉంటాడు. సో అలాంటి రైతు ఇబ్బంది పడకుండా ఇలాంటి చాలా మెలకువలు పాటించినైతే మంచిగా ఆదాయాన్ని పొందుతాడు అన్నట్టు. ఇవన్నీ మీకు రైతులకు ఉపయోగపడినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా షేర్ చేయండి రైతులకు. ఇంకా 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 మంచి మంచి వీడియోలు అయితే నేను కంటెంట్ అనేది రైతులకు ఇస్తూ ఉంటాను రోజు. Thank you, ధన్యవాదాలు.